హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. Thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. చాలామంది వీడియోని చూసి కామెంట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు. మీ అందరి సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే నా మీద ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని అయితే కోరుకుంటున్నాను. ఎప్పట్లాగానే ఈ వీడియోని కూడా లైక్ చేస్తారు, ఇంకొక నలుగురికి షేర్ అయ్యేలా చేస్తారు అని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి పాత వీడియోస్ కూడా చెక్ చేయండి. ఈ వీడియో కూడా ఫుల్గా చూడండి. మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. చాలా రోజుల తర్వాత వీడియోని నేను ముగ్గుతో స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ముగ్గు నేను కొంచెం వెలుతురు వచ్చేసింది, ఇప్పుడు ముగ్గేస్తున్నావు అని మీరు అనుకోవచ్చు. ఫస్ట్ ఇదివరకు అయితే నేను నైటే ముగ్గు వేసేసుకునేదాన్ని. తర్వాత వచ్చేసి లేదా ఉదయాన్నే లేవంగానే ఫ్రెష్ అయిపోయి రాగానే ముగ్గు వేసేసుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే వీడియో తీయాలి కాబట్టి ఇంకా ముందు తుడిచేసేసి బార్డర్ మాత్రం వేసేస్తున్నానండి పైన. తర్వాత ఇంకా మా వారు వెళ్ళిన తర్వాత నేను కొంచెం చేయి ఖాళీ అయిన తర్వాత పనులు ఉంటాయి కదా, ఆ చిన్న చిన్ని పనులు చేసుకున్న తర్వాత అప్పుడు నేను ఇంకా కెమెరా పెట్టుకొని మళ్ళీ వీడియో తీస్తూ పోస్ట్ చేయడానికి వీడియో తీయాలన్నప్పుడు ఆ విధంగా కొంచెం లేట్గా అయితే వేస్తున్నాను. అది విషయము. ఇది పాత సబ్స్క్రైబర్లకైతే చాలామందికి తెలుసు. నేను మా వారు వెళ్ళే లోపే బయట నేను ముగ్గు వేసేస్తాను. ఇది వరకు అలా వేసేదాన్ని, మొత్తం వేసేసుకునేదాన్ని. ఇప్పుడు వీడియో తీయాలి కాబట్టి స్టార్టింగ్ బార్డర్ వేసేసి తర్వాత ఇది వేస్తున్నాను. ఇది చెప్పాల్సిన అవసరం కూడా లేదండి. నార్మల్గా మీతో నేను వీడియోలు మామూలుగా చూపించేసేయచ్చు, కానీ నాకు అలా ఇష్టం ఉండదు. ఏదో కెమెరా పెట్టేసేసి కెమెరా ముందు ఒకటి, కెమెరా వెనక ఒకటి అన్నట్టుగా నేను చేసే పని ఒకటైతే చెప్పేది ఒకటిగా చెప్పకూడదు. నేను ఏదో పొద్దునే లేచేసి మా వా మా వారు వెళ్ళే లోపే నేను ఇవన్నీ చేసేసుకుంటాను, ఇవన్నీ చేసేస్తాను, ఇలా ఉంటాను అని నేను చెప్పను. నేను నా లైఫ్ స్టైల్లో నేను ఎలా ఉంటానో అదే నేను మీకు ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నానండి. ఇంకా అందులో వచ్చేసి ఇలా చేయకూడదు కదా, అలా చేయకూడదు కదా అని అంటున్నారు. నాకు తెలుసండి, ఆయన వెళ్ళే లోపే ముగ్గు వేసుకోవాలి కాబట్టి ముందు బార్డర్ అయితే వేసేస్తాను. అసలు మామూలుగా అయితే మాకు పొద్దున్నే ఆరింటికే గేట్ బయట మేడొచ్చి మాకు ముగ్గు వేసేస్తుంది. కాకపోతే నాకు ముగ్గులు అంటే చాలా ఇష్టము. అది కూడా మాకు ఇక్కడ గుమ్మం ముందు కూడా వేసుకుంటాను నేను. యూట్యూబ్ స్టార్ట్ చేయక ముందు నుంచి కూడా నాకు ఇది అలవాటు. గుమ్మం ముందు కూడా నేను రోజు తుడుచుకొని ముగ్గు వేసుకుంటాను. ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్లో ముగ్గు చూపించాలి కాబట్టి నేను ముగ్గులు బాగా వేస్తాను అని చెప్పి చాలామంది అంటుంటారు. కొంతమంది ఏమో నీకు ముగ్గులే రావు అని అంటుంటారు. అదే ఏదో ఒక ముగ్గు షేర్ చేస్తున్నాను. కొంతమంది అయితే అక్క మీరు ముగ్గులు బాగా వేస్తారు, మేము బుక్లో కూడా నోట్ చేసుకొని వేసుకుంటున్నాము అని చెప్పని కూడా అంటుంటారు. అలాంటి వాళ్ళ కోసం అప్పుడప్పుడు ఈ విధంగా ముగ్గు వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. అది విషయము. ఆ పైన బార్డర్ మాత్రం ఫస్ట్ వేసేస్తాను, మా వారు బయటికి వెళ్ళే లోపే ముగ్గు అయితే పెట్టేస్తానండి నేను. ఓకేనా? మీకు అందరికీ అర్థమైందని అయితే అనుకుంటున్నాను. ఇంతకు ధనుర్మాసం ముగ్గు ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్లో అయితే చెప్పండి. ఇక్కడ మా వారైతే గుడికి బయలుదేరుతున్నారండి ఉదయాన్నే.
ఆరైతే అయిపోయిందిలేండి ఇవాళ. ఇవాళ కొంచెం ఆరింటి తర్వాతే వెళ్తున్నారు. ఇంకా ఆయన వెళ్ళేటప్పుడు నమస్కారం చేసుకొని వెళ్తారు అని చెప్పి ఇంతకుముందు వీడియోలలో కూడా మీరు నన్ను అడిగిన విషయం ఏంటంటే, ఆయన వెళ్ళేటప్పుడు మాకు ఇటు సైడ్ వచ్చేసి ఆంజనేయ స్వామి ఫోటో ఉంటుందండి. ఇప్పుడు ఈ గుమ్మంకి ఆపోజిట్లో గుమ్మం ఎదురుగుండా అన్నట్టుగా పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో ఉంటుంది. ఆ ఆంజనేయ స్వామికి నమస్కారం చేసుకుంటారు. ఇంకా మేము ఎప్పుడైనా ఎవరమైనా సరే మా ఇంట్లో బయటికి వెళ్ళేటప్పుడు దేవుడికి నమస్కారం చేసుకొని వెళ్ళడం అనేది మాకు బాగా అలవాటండి. ఇంక ఇక్కడ వచ్చేసి గుమ్మం దగ్గర ఫోటో పెట్టుకున్నాము. ఇంకా బయటికి బయలుదేరేటప్పుడు ఆ ఫోటోకి నమస్కారం చేసుకొని అయితే వెళ్తాము. అందరికీ మాకు నలుగురికి కూడా అదే అలవాటు. మా వారు కూడా రోజు అలాగే బయలుదేరేటప్పుడు ఆ స్వామికి నమస్కారం చేసుకొని బయలుదేరుతారు. ఇంక ఈయనైతే గుడికి వెళ్తున్నారు. అయితే గేటు తంతారేంటండి, కాలుతో తీస్తారేంటండి అని ఇలా అంటారండి. అసలు ఎందుకండి అలా మాట్లాడతారు, నాకు అర్థం కాదు. నార్మల్ పీపుల్ ఎవరు గేట్ అలా తీసుకోరా అండి? దాన్ని తన్నడం అంటారా? బండి మాది అది స్లోప్, అది ఆ స్లోప్ డౌన్లో బండి దింపుకునేటప్పుడు మరి గేటు నెమ్మదిగా తీసుకుంటూ వెళ్తారు కాలుతోటి. మీరు వీడియోలో చూసేది మీకు అది తన్నినట్టుగా కనిపిస్తుందా అండి? అసలు అక్కడికి పిల్లలు తీస్తారు. పిల్లలు గేట్ తీసిన రోజేమో బ్రహ్మచారి ఎదురొచ్చాడు, అలా ఎదురు రావచ్చా అని అంటారు కామెంట్లల్లో. పోనీ మా వారు వెళ్తూ వెళ్తూ అలా గేటు తీసుకొని వెళ్తేనేమో అది కూడా తప్పు పట్టేసేస్తున్నారు. అసలు ఎందుకండి అలా ఆలోచిస్తారు, నాకు అర్థం కాదు. వెళ్తూ వెళ్తూ గేట్ తీసుకుంటూ వెళ్ళడం తప్ప మళ్ళీ తర్వాత అదే గేట్ని చేత్తోనేగా వేస్తున్నారు. ప్రతి చిన్న విషయాన్ని కూడా ఎందుకండి ఏదో పెద్ద భూతద్దంలో పెట్టి చూసినట్టుగా చూస్తారు, నాకు అసలు అది అర్థమే కాదు. మీరు తీయొచ్చు కదా గేటు అని అంటారు. నేను వెళ్ళి గేట్ తీసేంత టైం కూడా నాకు మా వారు ఇవ్వరండి. అసలు ఒక్కొక్కసారి అయితే వీడియో తీసుకుంటానంటే కూడా అస్సలు ఆగరు. ఆయన టైంకి ఆయన హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటారు. ఆయన స్టైల్ అదే, ఆయన టైంకి ఆయన బయలుదేరిపోతారు. వెళ్తూ వెళ్తూ నెమ్మదిగా గేటుని బండితో కొంచెం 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 నెట్టుకుంటూ గేట్ ఓపెన్ చేసుకొని లాస్ట్లో కాలుతో అలా గేట్ని అలా నెట్టుకొని వెళ్తారండి. మళ్ళీ చేత్తోటే గేట్ని వేసేసి వెళ్తారు. చిన్న చిన్న విషయాలకు కూడా ఎందుకోనండి పెద్ద పెద్దగా ఆలోచించి కామెంట్లు చేస్తూ ఉంటారు. నాకైతే అవి చూసి నిజంగా నవ్వొస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఇంకా ఎక్కడున్నారు అసలు జనాలు, ఇంకా ఇలా మాట్లాడుతున్నారు, ఎంత టెక్నాలజీ పెరిగిపోతుంది, ఎంత చదువులు చదువుకుంటున్నారు అందరూను, ఎంత డెవలప్ అవుతున్నారు, కానీ ఇంకా ఆలోచించే వాళ్ళు అలాగా ఆలోచిస్తూనే ఉన్నారా అని చెప్పని అనిపిస్తూ ఉంటుంది. ఇంకొక వీడియోకి అయితే అసలు మీ వారు పంతులు కదా, ట్యాబ్ చూస్తూ భోంచేస్తున్నారు, అలా చెయ్యొచ్చా, పీట వేసుకొని పీట మీద కూర్చొని తినాలి, చొక్కా వేసుకొని తినాలి అంటే వీడియోలలో కనిపించేటప్పుడు చొక్కాలు ఇప్పేసేసుకొని కూర్చొని ఎలా కనిపిస్తారండి? సోషల్ మీడియాలో కదా ఇది. మేమైనా పండగల భోజనాలు చేసినా, లేదంటే ఇంట్లో ఏదైనా కార్యక్రమాలు చేసినా, పూజలు చేసినా అప్పుడు భోజనాలు కూర్చున్నప్పుడు లేదా మేము ఎక్కడైనా ఫంక్షన్లకు వెళ్ళినా ఆ వెళ్ళిన ప్లేస్ని బట్టి, ఇంట్లో కూడా జరిగిన కార్యక్రమాలను బట్టి పిల్లలు కానీ మా వారు కానీ షర్టు లేకుండా తినాల్సిన టైం వాళ్ళకి తెలుసు కదా, అప్పుడు అలాగే భోజనాలు చేస్తారండి. నేను అందుకే కొన్ని కొన్ని వీడియోలలో నేను చూపించను, మా ఇంట్లో జరిగిన పూజలప్పుడే కానీ అవే కానీ షర్టు లేకుండా తినేటప్పుడు వీడియో ఎలా తీసి పెట్టాలండి. అలా పెట్టానంటే దానికి కూడా మళ్ళీ కామెంట్ పెడతారు, అలా చొక్కాలు లేకుండా వీడియోలు చూపిస్తారు, ఆయన ఆయనకి ఇబ్బందిగా ఉండదా, ఒకసారి మీరు ఆయన తరపున కూడా మీరు ఆలోచించాలి కదా అని అలాగూ మాట్లాడతారు. ఏమిటో అండి, నాకైతే అసలు ఏమీ అర్థం కావట్లేదు. మొత్తానికి వాళ్ళు ఎందుకో నాకు చాలా చాలా కామెంట్లు చాలా గుర్తొచ్చేస్తున్నాయి నాకు ఇవాళ వాయిస్ ఇస్తుంటే. అది కొంచెం అర్థం చేసుకోండి. మేము చేసేవన్నీ పద్ధతిగా చేసుకుంటూ ఉంటాము. కొన్ని కొన్ని వీడియోల ద్వారా మీకు చూపించాలి అన్నప్పుడు నాది నాది బ్లాగ్స్ ఛానల్ కాబట్టి డైలీ రొటీన్ ఉంటుంది కాబట్టి అందులో అన్నీ నేను చూపించలేను కదా, అది కూడా కొంచెం అర్థం చేసుకోండి దయచేసి. నేను చెప్పేదైతే అదేనండి, కొంచెం ఆలోచించి బ్రాడ్గా ఆలోచించి ఇప్పుడున్న ఇదికి కొంచెం ఆలోచించి నేనేదో యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలనుకుంటున్నాను, మా వారికి నేను కొంచెం సపోర్ట్ ఇవ్వాలని అనుకుంటున్నాను, అదేదో మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారు అని చెప్పి అనుకుంటున్నాను. కానీ ఇలా అంటుంటే మాత్రం నాకు అర్థం కావట్లేదు. అంటే ఏంటి, మేము అసలు అలా ఉండకూడదా ఏంటి అని చెప్పనని నా మీద నాకే డౌట్ వస్తూ ఉంటుంది, మరీ ఇలా ఉన్నారా జనాలు అని చెప్పనని. సరేలేండి, ఎందుకు వచ్చింది, నేనైతే నెగిటివ్ కామెంట్స్ ఎప్పుడు పట్టించుకోను. కాకపోతే మీకు చెప్పాలి, ఎక్స్ప్లెయిన్ చెయ్యాలి కాబట్టి చెబితే మీకు కొంచెమన్నా అర్థమవుతుంది కాబట్టి ఎవరన్నా అర్థం చేసుకొని సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు కాబట్టి ఈ మాత్రమన్నా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను నేను, లేకపోతే అది కూడా ఇవ్వాల్సింది ఏమీ లేదండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా వారు గుడికి వెళ్ళిన తర్వాత నేను గదులన్నీ కూడా ఇంకా మళ్ళీ వెంటనే కాదండి, కొంచెం గ్యాప్ ఇచ్చే తుడుస్తాను, వెంటనే ఏం తుడవను. కాస్త ఇంట్లో చిన్న చిన్న పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇక్కడ వచ్చేసి పిల్లలకి దొండకాయ కూర చేస్తున్నానండి లంచ్ బాక్సుల్లోకి. తర్వాత వచ్చేసి ఆకుకూర, తోటకూర వచ్చేసి కొంచెం పప్పులాగానే చేస్తున్నాను కానీ కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను ఇవాళ. కందిపప్పు కడిగేసేసి అందులో ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, తోటకూర వేసి ఉప్పు, పసుపు, చింతపండు అన్నీ వేసేసి కుక్కర్ అయితే పెట్టేశాను. ఒకళ్ళు అడిగారు చింతపండు వేస్తే భార్గవి ఉడుకుతుందా అని అడిగారు. చక్కగా ఉడుకుతుందండి. ఒక రెండు విజిల్స్ ఎక్కువ తెప్పించామంటే, అంటే కొంచెం వాటర్ ఎక్కువ పోయాలి, విజిల్స్ కూడా ఒక రెండు ఎక్కువ తెప్పించామంటే ఉడికిపోతుంది. ఇంకా తీసి మనం పోపు వేసుకోవడమే, మనకి టైం కూడా అడ్జస్ట్ అవుతుంది అని చెప్పనని నేను ఈ విధంగా చేస్తుంటాను. పిల్లలు ఎనిమిదింటి వరకు వెళ్ళిపోవాలండి. వంట అనేది తొందరగా అవ్వకపోతే నాకు చాలా హడావిడి అయిపోతుంటుంది. కృష్ణ కొంచెం కాలేజీ దూరం వాడిది, వాడు తొందరగా వెళ్ళాలి కదా, అందుకని చెప్పి హడావుడిగా చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి దొండకాయ వేగిన తర్వాత నేను పొడి చేసి పెట్టాను కదండి కొబ్బరి కారం, అదే వేశాను. మీకు చెప్పాను కదా నేను కొన్ని రెసిపీస్లలో షేర్ చేస్తాను అని చెప్పినాను. ఈ విధంగా ఈరోజు అయితే దొండకాయ కూరలో కూడా కొబ్బరి కారం అయితే చల్లేసానండి. సింపుల్గా అయిపోయింది, తొందరగా కూడా అయిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక మంచి చిట్కా చెప్తానని చెప్పి తమ్నైల్లో పెట్టాను కదా నేను, ఇదేనండి. ఇప్పుడు ఏంటంటే మనకి చలిగా ఉంటుంది వాతావరణము.
అదేవిధంగా దగ్గులు, జలుబులు. ఈ టిప్ అనేది ఒక్క చలికాలం అనే కాదండి, మీరు లైఫ్ లాంగ్ కూడా యూజ్ చేయొచ్చు, చాలా మంచిది. అండ్ పిల్లలకి కూడా మెయిన్ ఇప్పుడు ఎదిగే పిల్లలకి మొహం మీద పింపుల్స్ వస్తూ ఉంటాయి కదా, అలా పింపుల్స్ కూడా రాకుండా ఉంటాయండి. అది ఆడపిల్లలైనా మగపిల్లలైనా సరే పిల్లలకి కూడా అది పింపుల్స్ రాకుండా చాలా బాగా పనిచేస్తుంది. చక్కగా బ్లడ్ కూడా ప్యూరిఫై అవుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. కొంచెం స్టార్టింగ్లో పిల్లలు అలవాటు చేసుకోవడానికి కొంచెం కష్టం అనిపిస్తుంది, కానీ కొంచెం తినే అలవాటు ఉన్న పిల్లలకైతే అసలు ఏమాత్రం ఇబ్బంది అనిపించదు. మా పిల్లలు కొంచెం ఇష్టంగా తినరు కొన్ని కొన్ని, ఇంకా వాళ్ళ కోసం దగ్గరుండి నేను పెడుతూ ఉంటానండి. ఇంతకు టిప్ ఏంటో చెప్పలేదు కదా, ఇందాక మీరు చూసారు కదా, వేడిగా అన్నం అయితే వండాను. ఆ వండిన అన్నంలో వెల్లుల్లిపాయ రెబ్బలు కొంచెం ఓ మోస్తారుగా లావుగా ఉన్న వాటిని వేడి అన్నంలోనే గుచ్చేసేయాలండి. మనం పొట్టు తీసేసి గుచ్చేసేయాలి. అది గుచ్చిన వెంటనే మూత పెట్టేసామనుకోండి, ఆ అన్నం వేడికి వెల్లుల్లిపాయ అనేది కొంచెము పచ్చిదనం అనేది పోతుంది ఆ వేడికి. ఆ తర్వాత వచ్చేసి పిల్లలకి అన్నం పెట్టేటప్పుడు మనం మొదటి ముద్దలో కానీ అన్నంలో కానీ ఆ వెల్లుల్లిపాయ ఒక పాయ ఉంది కదా, ఒకటి కానీ రెండు కానీ తినొచ్చు రోజుకి. అంటే డైరెక్ట్గా తినేటప్పుడు. మళ్ళీ ఎక్కువ తినేస్తే వేడి చేసేస్తుంది కాబట్టి ఒక రెండు అయితే తినొచ్చండి. రెండు వెల్లుల్లిపాయలని అలా పెట్టేసేసి పిల్లలకి అన్నంలో మొదటి ముద్దలో కానీ అన్నంలో కలిపి పెట్టేసామంటే అది తినడం వల్ల ఏంటంటే పచ్చి వెల్లుల్లిపాయ అనేది పిల్లలకి బ్లడ్ అనేది చక్కగా ఉంటుంది. అలాగే ఇన్ఫెక్షన్, పొట్టలో ఏదన్నా ఇన్ఫెక్షన్ ఉన్నా పోతుంది. తర్వాత వచ్చేసి పింపుల్స్, మెయిన్ మొహం మీద పింపుల్స్ అనేవి రాకుండా ఉంటుందండి. పిల్లల ఫేస్ కూడా ఫేర్గా ఉంటుంది, అది ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా కూడా. ముఖ్యంగా చలికాలము, వర్షాకాలము, వాతావరణం మార్పులప్పుడు పిల్లలకి కానీ మనకి కానీ వచ్చే దగ్గు, జలుబు ఇలాంటివి రాకుండా, గొంతులో కఫం అనేది ఏర్పడకుండా హెల్తీగా ఉంటామండి. మనం పెద్దవాళ్ళమైనా యూస్ చేయొచ్చు, పిల్లలకైనా సరే. తప్పకుండా మనం మన లంచ్లో అదొకటి యాడ్ చేసుకున్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలిద్దరికీ మొదటి ముద్దలో వెల్లుల్లిపాయ పెట్టి బ్రేక్ఫాస్ట్కి పప్పన్నం పెట్టాను. లంచ్ బాక్స్కి ఏమో కూర ప్యాక్ చేసి ఇచ్చానండి. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.